కార్తీక మాసం శివునికి అత్యంత ప్రీతిపాత్రమైన మాసమని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు నెల్లూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా కాకాని మాట్లాడుతూ శివునికి అభిషేకం చేసిన సోమిరెడ్డి శివునికి శఠగోపం పెట్టడం పద్ధతిగా లేదని అన్నారు సోమిరెడ్డికి శివునిపై భక్తి కన్నా శివుని సొత్తును కాజేసి క్షమించమని అడగడానికి వెళ్తున్నారన్నారు నలభై ఎనిమిది సెంట్ల భూమిని ఆలూరు హరిప్రసాద్ రెడ్డి కాకుటూరు శివాలయానికి ఇచ్చాడని అన్నారు కోట్ల విలువ చేసే సదరు భూమిని సోమిరెడ్డి కబ్జా చేసి అమ్మేశారని అన్నారు సర్వేపల్లి నియోజకవర్గ పరిధిలో ఇంతటి దారుణాలు జరగలేదని అన్నారు ఇదే కాకుండా కనుపూరు బిట్వన్ లో ఇరవై సెంట్ల భూమిని కొట్టేయడానికి సోమిరెడ్డికి సహకరించని అధికారిని తొలగించి తన పని కానిచ్చుకున్నారని అన్నారు అన్నారు పలు ప్రాంతాలలో ఇదే దేవాదాయ శాఖ మంత్రి జిల్లాలోనే దేవుడు భూములకు రక్షణ లేదని ఈ సందర్భంగా కాకాని ధ్వజమెత్తారు భక్తులందరూ శివాలయాల చుట్టూ తిరగడం శివుడిని ఆరాధించడం పూజలు చేయడం అనేటువంటిది ఆనవాయితీ ఇది సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా ఈరోజు పాపం దేవస్థానాలకు వెళ్ళడం అక్కడ ఆకాశ దీపం కార్తీక దీపం రకరకాలైనటువంటి దీపాలు వెలిగించడం అభిషేకాలు చేయడం అనేటువంటిది మనం చూస్తున్నాం ఈ మధ్య కాశీకి కూడా పోయి శివుడికి అభిషేకం చేస్తాడు అంతవరకు ఏం ఇబ్బంది లేదు అన్ని కరెక్టే ఇది శివుడికి అభిషేకం చేస్తున్నటువంటి సోమిరెడ్డి శివుడికే శతకోపం పెట్టడం అనేటువంటిది పద్ధతిగా అనిపించడం లేదు ఎందుకు ఈ మాట చెప్పామంటే ఈ మధ్య చాలా దేవాలయాలు కృష్ణపట్నం ఉండే దేవాలయానికి పోయాడు అడవులో శివాలయానికి పోయాడు వారణాసి పోయి ఎక్కడ శివుడిని కొలిచేడు అన్ని బాగానే ఉన్నాయి నేను అనుకున్నా శివుడి మీద భక్తితో పోతున్నాడేమో అని అనుకున్నా తీరా చూస్తే శివుడి మీద భక్తితో కన్నా కూడా ఆయన శివుడికి సంబంధించినటువంటి సొత్తు కాజేసి స్వామి నన్ను క్షమించు అని చెప్పి కోరడానికి ఈరోజు పర్యటనలు చేస్తున్నాడేమో అనేటువంటి అనుమానం ఉంది ఈరోజు నా దగ్గర అన్ని ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టి మీడియా ముందుకు రావడం జరిగింది కాకుటూరు శివాలయానికి సంబంధించి కాకుటూరులో సర్వే నెంబర్ అరవై మూడు ఏ వన్లో నలభై ఎనిమిది సెంట్లు భూమిని ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనేటువంటి వ్యక్తి శివాలయానికి దాన్ని ఇవ్వడం జరిగింది దానికి సంబంధించినటువంటి అడంగల్ కాపీలు కూడా మీకు నేను చూపిస్తున్నాను దానిలో క్లియర్గా నలభై ఎనిమిది సెంట్లు మెట్ట ఆలూరు హరిప్రసాద్ రెడ్డి అనుభవ గారు శివాలయం భూమి దేవరాధీనంలో ఉందంటే దేవాలయ భూముల్లో అనుభవ స్వభావం దీనికి సంబంధించి అంటే క్లియర్గా ఏదైతే అడంగలు ఉందో అడంగలకు సంబంధించినటువంటి కాగితం ప్రకారం అరవై మూడు ఏ వన్లో నలభై ఎనిమిది సెంట్లు భూమి శివాలయానికి సంబంధించినటువంటి భూమి అని చెప్పి చెప్పి డాక్యుమెంట్ ఇది ఆయన హరిప్రసాద్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన శివాలయానికి పూర్తిగా ఈరోజు డాక్యుమెంట్ నెంబర్తో సహా ఆయన దానికి సంబంధించి ఈరోజు శివాలయానికి అప్పచెప్పినటువంటి భూమి ఇరవై మూడు ఆఫ్ నైన్టీన్ ఎయిటీ డాక్యుమెంట్ నెంబర్ ఇరవై మూడు ఆఫ్ నైన్టీన్ ఎయిటీ ఇది దీనికి సంబంధించినటువంటి భూమి దీనిలో ఆయన క్లియర్గా రాశాడు ఈ భూమి నలభై ఎనిమిది సెంట్లకు సంబంధించి ఎలాంటి ఇది హక్కు అధికారం లేకుండా శాశ్వతంగా స్వామికి ఇచ్చినట్టుగా రాసినటువంటి కాగితం ఇది దీన్ని ఈరోజు క్లియర్గా ఏమని రాశాడంటే ఇందు షెడ్యూల్ దాఖలా భూముని కాకుటూరు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి సమేత రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునకు చెందులాగున భక్తి ప్రతిఫల రహితముగాను ఈ దినమున ఈ దానముగా ఇచ్చి దేవస్థానమునకు స్వాధీన పరిస్థితిని అని ఆయన దేవస్థానానికి క్లియర్ గా దేవస్థానానికి స్వాధీనపరుస్తూ రాసినటువంటి డాక్యుమెంట్ ఇది ఈ స్థలంలో ఏమాత్రం ఏమీ ఆలోచన చేయకుండా బ్రహ్మాండంగా సిమెంట్ రోడ్లు ఏ విధంగా వేశారనేటువంటిది ఒక్కసారి మీరు చూస్తే ఈ భూమికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు చూపించుకుంది దానికి సంబంధించినటువంటి సిమెంట్ రోడ్లు ఇవి కాపుకి సంబంధించి ఆ భూమిలో వేసినటువంటి సిమెంట్ రోడ్లు ఇంకా చూపుచ్చు అన్నీ ఉన్నాయి కదా మూడు ఉన్నాయి బాగా కనపడతాయి కదా ఇంకోటి కూడా చూపుతా శివాలయ అది సిమెంట్ రోడ్లు దానికి సంబంధించి ఆ దేవస్థానం భూమిలో ఏదైతే దేవస్థానాన్ని ఆనుకొని ఉండేటువంటి భూమి ఉందో నలభై ఎనిమిది సెంట్లు ఆ నలభై ఎనిమిది సెంట్లో సిమెంట్ రోడ్డు వేశారు సిమెంట్ రోడ్డు దేనికి వేశారు ఆ పక్కన ఉన్నటువంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి భూములు అక్కడెక్కడ వ్యవసాయ భూములు లేవు దానికి పోవడానికి కూడా మీరు కావాలంటే రేపు మనం వెళ్దాం చూపిస్తాం మీకు కూడా దాన్ని కూడా నేరుగా సిమెంట్ రోడ్ అనేటువంటిది తీసుకెళ్లి దానికి వేసేశారు లేఅవుట్కి ఆ నలభై ఎనిమిది సెంట్లు ఏదైతే పాపం ఆయన దానం ఇచ్చాడో దేవుడి పేరుతో ఇచ్చినటువంటి భూమి ఉందో ఆ నలభై ఎనిమిది సెంట్ల భూమిలో ఆయన దానం చేసినటువంటి భూమి దేవుడికి ఇచ్చినటువంటి భూమిలో వీళ్ళు దాన్ని కొట్టేసి ఆ రియల్ ఎస్టేట్ దగ్గర కోటి రూపాయలు డబ్బులు తీసుకొని చంద్రమోహన్ రెడ్డి అమ్మేశాడు ఈ భూమిని వాళ్ళకి ఇచ్చేశాడు దీనికి సంబంధించి ఒక ఎంఆర్ఓ ఇచ్చినటువంటి సర్టిఫికేట్ ఎంఆర్ఓ స్టేట్మెంట్ ఇచ్చాడు ఏమనిచ్చాడంటే ఎంత తెలివిగా ఇచ్చాడంటే ఎంఆర్ఓ ఇది భూమి ఈ భూమి ఇది ప్రభుత్వ భూమి కాదని ఇచ్చాడు దానికి వాగుపారంభ కూడా కలిసి ఉంది ఆ భూమిలో కానీ ఇది భూమి ఇది ప్రభుత్వ భూమి కాదని ఇచ్చాడు దీంట్లో పాపం ఆయన ఎక్కడెక్కడ ఏ విధంగా ఇచ్చాడా అని అడిగితే మీరు చూస్తే అరవై మూడు మొత్తం అరవై నలభై ఎనిమిది సెంట్లు భూమి మాత్రం టాలీ చేశాడు అరవై మూడు ఏ ఒన్లో ఏదైతే ఉందో ఆయన ఒప్పుకుంటున్నాడు పదిహేను సెంట్లు మాత్రమే ఉంది అని చెప్పి చెప్తున్నాడు ఆయన ఒక పక్కేమో ఈ భూమి పట్టాభూమి అంటాడు ఏమయ్యా ఏ విధంగా పట్టాభూమి ఉందంటే ఆయన చెప్పినటువంటి అర్థం ఏంటంటే దేవాదాయ భూములు కూడా పట్టాభూముల కింద లెక్క సార్ ప్రభుత్వ భూముల కింద లెక్క కాదు పట్టా దేవుడు కాబట్టి దేవుడికి సంబంధించినటువంటి భూమి కాబట్టి అది పట్టాభూములు అనేది తీసుకుంటాం దాని ఓనర్ దేవుడు కాబట్టి కాబట్టి అది శివాలయంలో ఉండేటువంటి శివుడు ఓనర్ కాబట్టి దానికి అది పట్టాభూమి కింద పరిగణిస్తామని చెప్పి చెప్పి ఆయన వేసినటువంటి దాంట్లోనే అరవై ఏడు ఏ వన్ బిలో పదిహేను సెంట్లు ఉందని చెప్పి చెప్పి రాశాడు అంటే అధికారికంగా నలభై ఎనిమిది సెంట్లో కొంత భూమి మాత్రం ఆయన ఆక్రమించున్నాడు అని చెప్పి చెప్పి తప్పకనే చెప్పినటువంటి పరిస్థితి ఇప్పటికే అసిస్టెంట్ కమిషనర్ రెండే కూడా చెప్పాం దానికి సంబంధించినటువంటి దాంట్లో ఈరోజు ఆయన లెక్కిన లెక్క ప్రకారం ఏం రాశాడు అరవై మూడు ఏ వన్ లో పదిహేను సెంట్లు ఉంది అరవై మూడు ఏ టూ బిలో ముప్పై మూడు సెంట్లు ఉంది అన్నాడు అరవై మూడు ఏటిలో నాలుగు ఎకాల ముప్పై ఎనిమిది సెంట్లు తిరుపతియ్య పేరుతో ఉంది జూగుంట తిరుపతయ్య పేరుతో ఈ భూమికి సంబంధించి వాళ్ళు కొన్నట్టుగా ఉన్నటువంటి ఆధారం ఏదన్నా ఉందా ఎక్కడన్నా కనపడుతుందా ఒకసారి ఆ ఫోటో చూపించిన ఆయన ముందుది దీని ముందుది స్కెచ్ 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 లో చూస్తే క్లియర్ గా ఆ భూమి దేవస్థానం కనపడుతుంది పక్కన భూమి కనపడుతుంది సిమెంట్ రోడ్డు చూపించు సిమెంట్ రోడ్డు చూస్తే దేవాదాయానికి ఘోరం తీసి ఫెన్సింగ్ చేశారు ఈ పక్క ఓనరు దానికి సంబంధించినటువంటి గోడ కట్టుకున్నాడు ఈ మధ్యలో ఆయన ముప్పై మూడు సెంట్లు ఎక్కడ వదిలేడు ఏ విధంగా వదిలేడు ఆ గోడ చూస్తేమో పాత కూడా లేఅవుట్ వేసింది ఇటీవల నలభై ఎనిమిది సెంట్లకు సంబంధించి అధికారులు మీరు సర్వేయర్లు తహసీల్దార్లు అందరు కలిపి దాన్ని సర్దుబాటు చేసి దేవుడి భూమిలో మరీ చూపించకపోతే రేపథమొడని ఒక పదిహేను సెంట్లు మాత్రం కబ్జా చేశారని నలభై ఎనిమిది సెంట్లు కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి ఈరోజు నేరుగా హైవే నుంచి పోయేటువంటి భూమి దానికి సంబంధించి ఎక్కడ కూడా ఇప్పుడు చెప్పినట్టుగా ఆ స్కెచ్ ఒకటి ఉంది దాన్ని చూపించిన ఆయన దానిలో చూస్తే అది దేవాలయానికి సంబంధించినటువంటిది దాని పక్కన దాని పక్కన ఆ పక్కనే ఉన్నటువంటి రోడ్డు నీట్గా గా శాటిలైట్ దాంట్లో ఆ రోడ్డు వేసినట్టుగా స్పష్టంగా కనిపించేటువంటి శాటిలైట్ పిక్చర్ కాబట్టి ఇన్ని ఆధారాలు ఉంటే ఈ రోజు దానికి సంబంధించి ఏది పట్టనట్టుగా హరిప్రసాద్ రెడ్డి అని ఇచ్చినటువంటి నలభై ఎనిమిది సెంట్ల భూమి ఈ రోజు దేవస్థానం ఆధీనంలో ఉందా అది పరాధీనమైందా అది ఎవరు కొట్టేశారు దానికి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు అంటే సర్వేపల్లి నియోజకవర్గంలో దేవుడు ఆస్తి కూడా దేవుడు భూములు కూడా యథేచ్ఛిగా కాజేస్తున్నా అడిగేటువంటి నాదుడే కరువయ్యాడు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు ఇప్పటికే రకరకాలుగా గ్రావాలు దోచుకున్నారు మట్టి దోచుకున్నారు అదే విధంగా ఈ రోజు దానికి సంబంధించి ఇసుక దోచుకున్నారు బూడికి దోచుకుంటున్నారు పొయ్యి వచ్చేటువంటి వాళ్ళని బకాయిటీ రాబరి లాగా ఆపి రోడ్డు కొడతారు రోడ్లు కొట్టేటువంటి వాళ్ళ వాళ్ళని కొడుతున్నారు అడిగితే వాళ్ళు పుట్టుకలకు వాస్తున్నారు పామాయ్య ట్యాంకర్కి సంబంధించినటువంటి దొంగతనం చేసి ఇప్పుడు కూడా పామాయ ట్యాంకర్ అనేటువంటిది మనుబోల దగ్గర దోష ఉన్నారు కాబట్టి ఎప్పుడన్నా సర్వేపల్లి నియోజకవర్గ చరిత్రలో ఇంత దారుణమైనటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగాయా చివరికి దేవుడి భూములు కూడా ఏదన్నా మాట్లాడితే దేవుడి గురించి మేము ఏదన్నా మాట్లాడితే ఒప్పుకోము అని చెప్పి చెప్పి ఆయన చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు మాట్లాడుతున్నారు నేను అడుగుతున్నా ఇది వ్యాచారం చేయిస్తారా ఇది పరాభవమైనటువంటి మాట వాస్తవమా కాదా ఈ భూమిని తిరిగి స్వాధీనం చేసుకుంటారా దేవాదాయ భూములు కాపాడతారా ఎందుకంటే యథేచ్ఛ భూములకు సంబంధించి ఇది దీంతో పాటు మరొక ఇంపార్టెంట్ ఇష్యూ ఏంటంటే ఇది ఈ భూమి కూడా అత్యంత విలువైనటువంటి భూమి ఈ భూమికి సంబంధించి కలెక్టర్ గారు క్లియర్ గా వెంకటాచలం మండలానికి సంబంధించినటువంటి కనుపూర్ బిట్వన్ లో వచ్చేటువంటి భూమి ఇది ఇరవై సెంట్లు అంటే నూట ఇరవై అంకనాల భూమి దీనికి సంబంధించి క్లియర్ గా ఆనంద్ గారు ఉన్నప్పుడు రాశాడు లాస్ట్ లో ఏమని రాశాడు ఇది నిస్టిక్ పంచాయతీ ఆఫీసర్ నెల్లూరు హియర్ బై డైరెక్టర్ టు ప్రొటెక్ట్ గవర్నమెంట్ ల్యాండ్ యాజ్ షెడ్యూల్ అబౌవ్ అడ్జస్ట్ నేషనల్ హైవే లైస్ హైవేర్ దీఫ్ కమిషన్ ఆఫ్ ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ విత్ ఇన్ డేస్ ద డేట్ ఆఫ్ రిసీవ్ ఆఫ్ దిస్ ఆర్డర్ అని చెప్పి దీనికి సంబంధించి ఏం చెప్పాడంటే ఆ ఇరవై సెంటర్ల భూమి ఏదైతే ఉందో దీనికి సంబంధించినటువంటి కనుపూర్ బిట్ వన్ లో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో వాటిల్ని మొత్తం తొమ్మిది వందల అరవై ఎనిమిది యాడ్స్ అది సర్వే నెంబర్ తొమ్మిది వందల యాభై రెండు బై వన్ బిలో ఉండేది దాన్ని ఓ ఆనంద్ గారు కలెక్టర్గా ఉన్నప్పుడు వాళ్ళ అప్పీల్ని రిజెక్ట్ చేసి ఆ అప్పీల్కి సంబంధించి డిపిఓ గారిని వెంటనే తీసుకోమన్నాడు డిపిఓ గారు దాన్ని తాకి తరమలా ఇప్పుడు దానిలో కొత్త కోణం ఏంటంటే దాన్ని కాజేయడానికి సోమిరెడ్డి పంచాయతీ రిజల్యూషన్ అడిగాడు వెంకటాచలం గ్రామ పంచాయతీ రిజల్యూషన్ ఇవ్వాలి దానికి వెంకటాచలం గ్రామ పంచాయతీ రిజల్యూషన్ మండల వెంకట శాషయ భార్య మండల రాజేశ్వరి కాబట్టి ఆమె నేను రిజల్యూషన్ ఇవ్వను అని అన్ని కాబట్టి వాళ్ళు రిజల్యూషన్ ఇచ్చే పరిస్థితులు లేరు కాబట్టి అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలు బ్రతిమాలిన తర్వాత అది కుదరదు అన్న తర్వాత ఇప్పుడు కొత్త ప్లాన్ ఏంటంటే ఆమెను తొలగించేసే ఆగమేఘాల మీద ఆ స్థానంలో స్పెషల్ ఆఫీసర్ని నేసి స్పెషల్ ఆఫీసర్ ద్వారా రిజల్యూషన్ పాస్ చేసుకుని ఆ వెయ్యి గజాలు కొట్టేయడానికి ఇది వాస్తవమా కాదా ఈ భూమికి సంబంధించి కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆర్డర్ ఎందుకు మీరు ఇంప్లిమెంట్ చేయలేదు ఫిబ్రవరిలో ఇచ్చాడు జిల్లా కలెక్టర్ గారు ఆర్డర్ రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిది ఫిబ్రవరిలో ఇచ్చాడు ఈ రోజుకి ఎందుకు మీరు పొజిషన్ తీసుకోవటం లేదు ఎందుకు మీరు పొజిషన్ తీసుకోకుండా మేనమేషాలు లెక్కబెట్టి వాళ్ళకు సంబంధించి ఆ భూమి కాజేయడానికి ఎందుకు కుట్రలు పండుతున్నారు ఆ భూమి కాజేసడానికి చేసేటువంటి ప్రయత్నంలో మీరు ఎందుకు భాగస్వాములు అవుతున్నారు ఎందువల్ల ఇవన్నీ జరుగుతున్నాయి దీనికి సమాధానం చెప్పండి అంటే సమాధానం చెప్పేటువంటి పరిస్థితిలో లేదు ఇది అత్యంత దురదృష్టకరం దౌర్భాగ్యం భూములకు సంబంధించినటువంటి దాంట్లో ప్రభుత్వ భూములు దేవాలయ భూములు దీంతో పాటు రైతులకు సంబంధించినటువంటి భూములు పెడతాపౌలు దగ్గర జంగాల కంటకలో ఎవరో ఒక రియల్ ఎస్టేట్ వ్యాపార కొన్ని భూములు సమీకరిస్తే ఆ సమీకరించినటువంటి భూముల్ని నేనే తీసుకోవాలి అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర భూములు లాక్కొని ఈరోజు వాళ్ళ భూములు మేము అమ్మవంటే రైతులకి మీకు నీళ్లు ఇవ్వము మీకు నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి మీకు నీళ్లు ఇవ్వము అని చెప్పి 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 వాళ్ళకి నీళ్లు ఇవ్వకుండా ఆపేసేటువంటి పరిస్థితి ఏర్పడితే ఆ రైతులు ఇప్పుడు అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు రైతులు అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అన్ని రకాలైనటువంటి బాధలు పడుతుంటే వాళ్ళు మా భూమిని మేము ఉంచుకుంటామంటే మీరు ఉంచుకుంటే మీకు వ్యవసాయానికి సాగునీరువము మీ ఇబ్బందులు మీరు పడాల్సిందేనని చెప్పి చెప్పి ఈ రోజు వాళ్ళని ఇబ్బందులు పడి బలవంతంగా భూములు అమ్మాలి అది కూడా మేము అడిగిన రేటుకే ఇవ్వాలి అని చెప్పి చెప్పి తక్కువ రేటు అడిగినటువంటి రేటుగా చేసి రియల్ ఎస్టేట్ కి సంబంధించి నాకు భాగం ఉంది దాంట్లో కష్ట భాగం ఏమి లేకుండా రౌడీ మామూలు అనమాట రౌడీ చేసి అన్ని భూములు సమీకరించి పెడితే మీరు దేవాలయ భూములు పెరుక్కుంటారు ప్రభుత్వానికి సంబంధించినటువంటి భూములు పెరుగుంటారు రైతులకు సంబంధించినటువంటి భూములు పెరుక్కుంటారు ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఏ రోజైనా సర్వేపల్లి నియోజకవర్గంలో గతంలో చూసామా ఈ రోజే చూస్తున్నామా కాబట్టి మేము స్పష్టంగా ఈరోజు పాపం సనాతన ధర్మం అని చెప్పి చెప్పి పవన్ కళ్యాణ్ గారు తిరుగుతున్నారు సనాతన ధర్మం అంటే దేవుడి భూములు కాజేసేటువంటి వాళ్ళని రక్షించడమా దేవుడి భూములు కాజేసే మీ కూటమి ప్రభుత్వంలో ఎమ్మెల్యేలుగా ఉంటే వాళ్ళ మీద మీరు ఏమి చర్యలు తీసుకుంటారు దేవుడి భూములే కాజేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు స్వయంగా వాళ్ళకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకుంటారా లేదా కాబట్టి దీన్ని ఇప్పటికే అసిస్టెంట్ కమిషనర్ గారి దృష్టికి ఎండోమెంట్ దృష్టికి తీసుకెళ్లాం అందులో ఈ జిల్లా దేవాదాయ శాఖ మంత్రి ఉన్నటువంటి జిల్లా రామనారాయణ రెడ్డి గారు దేవాదాయ శాఖ మంత్రి దేవాదాయ శాఖ మంత్రి జిల్లాలోనే దేవాదాయ భూములకు రక్షణ లేకపోతే ఇక మిగతా జిల్లాల పరిస్థితి ఏ విధంగా ఉంది రాష్ట్రం అనేటువంటి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి పని కాబట్టి దీని మీద దేవాదాయ శాఖ మంత్రి గారిని అదేవిధంగా ఉన్నటువంటి ఎంటైన్మెంట్స్ ఆఫీసర్ ఇద్దరిని కోరుతున్నాం వెంటనే ఈ భూమి ఏదైతే ఉందో దీన్ని నోటిఫై చేసి జిల్లా కలెక్టర్ గారు చొరవ తీసుకుని జిల్లా కలెక్టర్ గారి దృష్టికి ఆర్టీఓ గారి దృష్టి కూడా తీసుకువెళ్ళాం వెంటనే చొరవ తీసుకుని ఈ భూమి ఎవరితో తీర్చి సర్వే చేసి ఏదైతే భక్తులు వాళ్ళ మనోభావాల ప్రకారం ఇచ్చారో వాటిని ప్రొటెక్ట్ చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఎందుకంటే సోమిరెడ్డి ఇప్పుడు అవ్వాలి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఈరోజు సిద్ధేశ్వర స్వామి దేవస్థానానికి దగ్గరికి పోయి పాపం ఆ దేవుడు ఎక్కడానిచ్చారో నాకు తెలియదు కానీ ఆయనకు సంబంధించి భక్తులు ఇచ్చినటువంటి భూములను పోర్టులో పోతే ఆ పోర్టులో పోయినటువంటి భూములకు సంబంధించి దేవుడికి ఫిక్స్డ్ డిపాజిట్ ఇస్తే సిద్ధేశ్వర స్వామికి కృష్ణపట్నంలో దానిని రెండు వేల పంతొమ్మిదిలో మంత్రిగా ఉన్నప్పుడు ఐదు కోట్ల రూపాయలు త్రిపురాంత కోణం ఉన్నటువంటి త్రిపురేశ్వర స్వామికి ఇచ్చేసారు త్రిపురాంతకేశ్వర స్వామికి ఇక్కడ ఉన్నటువంటిది ఈ భక్తులు ఇక్కడ ఉన్నటువంటి దేవుడికి ఇస్తే సర్వేపల్లి నియోజకవర్గంలో కృష్ణపట్నంలో ఉన్నటువంటి దేవుడు దాన్ని అభివృద్ధి చేయాల్సింది పోయి వేరే దేవాలకు ఇచ్చాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అడిగితే రెండున్నర కోట్లు ట్రాన్స్ఫర్ కూడా చేశారు ఆ ఐదు కోట్ల ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఆ రోజు ప్రభుత్వంలో అక్కడ ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్తే ఆయన వెంటనే ఆ డబ్బులు వడ్డీతో సహా ఇవ్వండి అంటే ఆ రోజు కృష్ణపట్నం దేవస్థానానికి సంబంధించి అప్పటికే ట్రాన్స్ఫర్ అయినటువంటి రెండున్నర కోట్లు వడ్డీతో సహా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వెనక్కి తెప్పించాం చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాల్సింది ఈ రోజు ఈ ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి గారికి దేవుడి పట్ల దేవాలయ భూముల పట్ల భక్తుల పట్ల ఎంత సెంటిమెంట్ ఉంది ఎంత విశ్వాసం ఉందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ కాబట్టి మీరు ఏదో మేమేదో దేవుడిని పెట్టుకొని రాజకీయాలు చేయడమో దేవుడిని పెట్టుకుని రాజకీయాల మాటలు మాట్లాడటమో పక్కన పెట్టి నిజమైనటువంటి శ్రద్ధ సనాతన ధర్మం మీద ఆలోచన ఉంటే ఇటువంటి దేవాదాయ భూములను కాజేస్తున్నారు ఇది మర్చుకో చూపించాం ఈ దేవాదాయ భూముల శాఖలకు సంబంధించినటువంటి వాళ్ళు ఎంతటి వాళ్ళైనా సరే విచారణ చేసి వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకుని దేవాదాయ భూములను రక్షించాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది లేని పక్షంలో దీని మీద దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ఎండోమెంట్స్ ఆఫీసర్ జిల్లా ఎండోమెంట్స్ అధికారులను కలుస్తాం వెనక పత్రం ఓడిస్తాం దాని మీద కూడా కనుక మీరు కనుక స్పందించి చర్యలు తీసుకోకపోతే భక్తులు అందరం కలిసి శివాలయం దగ్గరికి చెలో పాకుతుడు పేరుతో కార్యక్రమం నిర్వహించి భక్తులు మేమే దగ్గరుండి భక్తుల ద్వారా దాన్ని తిరిగి స్వాధీనం చేసుకొని దేవస్థానానికి అప్పగించడం చర్యలు తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జిల్లా కలెక్టర్ గారు విధంగా రెవెన్యూ సంబంధించినటువంటి అధికారులు ఎండోమెంట్ కి సంబంధించినటువంటి అధికారులు వెంటనే స్పందించి కాపుతూరు శివాలయానికి సంబంధించినటువంటి కోట్ల రూపాయలు విలువైనటువంటి ఈ భూమిని కాపాడాలని చెప్పి చెప్పి విజ్ఞప్తి చేస్తున్నారు విద్యుత్ వినియోగదారులకి శుభవార్త కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా ఇప్పుడే నిర్ణయం తీసుకోండి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిఎం గారి పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేల సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లు బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా అదానీ వ్యారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి డబల్ నైన్ ఎయిట్ ఫైవ్ టూ డబల్ నైన్ డబల్ నైన్ ఫైవ్ నైన్ ఫోర్ నైన్ జీరో ఫోర్ ఫోర్ సెవెన్ సెవెన్ వన్ సిక్స్ నైన్ వన్ డబల్ సెవెన్ జీరో త్రీ ఎయిట్ సిక్స్ జీరో ఫోర్ టెరోసోల్ గ్రీన్ ఎనర్జీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆంధ్రప్రదేశ్ అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి